నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్లో గత వైఎస్ఆర్సీ ప్రభుత్వంలో గత ఐదేళ్లు దాదాపుగా రెండు వేల ఆరు వందల ఎనభై ఆరు మర్డర్స్ జరిగినట్టుగా, మృతులు నమోదైనట్టుగా ఏకంగా హోంమంత్రి అనిత తాజాగా రిపోర్ట్ వెల్లడించినటువంటి నేపథ్యంలో ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది, గత ప్రభుత్వానికి ఇప్పుడు ప్రభుత్వానికి ఉన్నటువంటి తేడా ఏంటి అని. సో ఇట్లా సందర్భాల్లో ఇప్పుడు తెర మీదకి ఒక కొత్త చర్చ వస్తుంది. అంటే గత ప్రభుత్వంలో వైఎస్ఆర్సీ ప్రభుత్వంలో త్రీ డి ఫార్ములాను అప్పట్లో సీఎంగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి కొంత ముందుకు తీసుకెళ్లారని, ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం అంచనాలకు అనుగుణంగా త్రీ సి ఫార్ములాని అవలంబిస్తోంది అనేది. సో అసలు వాస్తవానికి త్రీ డి ఫార్ములా అంటే ఏంటి, త్రీ సి ఫార్ములా అంటే ఏంటి, గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏం అవలంబించింది, ఎటువంటి విధానాలతో ముందుకెళ్ళింది, ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏ విధంగా ముందుకు దూసుకెళ్తోంది, వాళ్ళ త్రీ సి ఫార్ములా అంటే ఏంటి మాట్లాడదాం. మనతో పాటు కొత్త రవీంద్రబాబు గారు రాజకీయ విశ్లేషకులు జాయిన్ అవుతున్నారు, డిస్కస్ చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్ ఏంటి sir three D formula three C formula కొత్తగా కనిపిస్తుంది, కొంత క్రియేటివ్గా కనిపిస్తుంది, ఏంటి అసలు? అంటే అప్పటి ప్రభుత్వం ఏం అవలంబించింది, ఇప్పటి ప్రభుత్వం ఏం అవలంబిస్తోంది, త్రీ డి ఏంటి, త్రీ సి ఏంటి?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఇప్పుడు ఏం జరుగుతుంది అని అంటే, జనరల్గా చెప్పవలసి వస్తే, నిష్పక్షపాతంగా చెప్పవలసి వస్తే, అక్రమాలు, అన్యాయాల మీద కేసులు, కోర్టులు, బెయిలు, జైలు, హాస్పిటలు, విదేశాలకు పారిపోవటం, పోలీసులు నోటీస్ ఇస్తే దొరకకుండా దొంగ ఆట ఆడటం, ఈ పరంపర కొనసాగుతున్న నేపథ్యంలో ఈ మధ్య కాలంలో వెలుగులోకి వచ్చిన అంశాలు ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో వైఎస్ జగన్ రెడ్డి గారు పరిపాలించిన ఐదు సంవత్సరాల కాలంలో రెండు వేల ఆరు వందల ఎనభై ఆరు హత్యలు జరిగినాయి అని చెప్పి వెలుగులోకి తీసుకొచ్చారు ప్రస్తుతం ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం వారు.
ఎస్
సో జగన్ రెడ్డి గారు ఎప్పుడూ చెప్తుంటారు, నా బీసీలు, నా ఎస్టీలు, నా ఓసీలు, నా అక్కలు, నా చెల్లెళ్ళు, నా తమ్ముళ్ళు అని ప్రస్తావించే జగన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల పాలనలో ఇంత పెద్ద ఎత్తున హత్యలు ఎందుకు జరిగినాయి, ఎవరు చేపించారు అనేది పెద్ద చర్చనీయాంశం అవుతోంది. ఎందుకంటే భారతదేశ చరిత్రలోనే ఏ రాష్ట్రంలో కూడా ఇంత పెద్ద ఎత్తున హత్యలు ఇంత ఐదు సంవత్సరాల కాలంలో జరగలేదు కాబట్టి two thousand six hundred eighty six హత్యలు జరిగినట్టు రికార్డు మనకి బయటికి వెలుగులోకి వచ్చింది. అందులో మరీ ముఖ్యంగా మాట్లాడుకోవాల్సి వస్తే, అంటే స్టాటిస్టిక్స్ డేటా ఒకసారి చూసినప్పుడు బీసీలుగా చెప్పబడుతున్న వారు మూడు వందల మంది హత్యకు గురయ్యారు. మరి ఎస్సీలుగా ఉన్నవారు వన్ నైంటీ టూ హత్యలు జరిగినాయి. ఎస్టీగా ఉన్నవారు ఫిఫ్టీ ఎయిట్ మెంబర్స్ హత్య గావించబడ్డారు. మరి ముస్లిమ్స్కి సంబంధించిన వాళ్ళు పదకొండు మంది హత్య గావించబడ్డారు. ఆడవాళ్ళు మరీ ముఖ్యంగా టూ థౌజండ్ ట్వంటీ సెవెన్ హత్య గావించబడ్డారు. తెలుగుదేశం పార్టీ యాక్టివిస్ట్గా చెప్పబడుతున్న వారు డెబ్బై తొమ్మిది మంది హత్య గావించబడ్డారు. ఈ హత్యలు మొత్తం చూసినట్టయితే two thousand six hundred eighty six ఉన్నాయి. ఇది ఒక ఎత్తు అయితే, ఎలక్షన్ కోడ్ అమల్లోకి వచ్చినాక గతంలో ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత ఎలక్షన్ జరగటానికి ఉన్న టైంలోనే పదమూడు హత్యలు కూడా గావించబడ్డాయి.
ఈ హత్యలు ఇంత పెద్ద ఎత్తున ఎందుకు జరిగినాయి, దానికి కారణం ఎవరు, రెస్పాన్సిబుల్ ఎవరు, రీజన్ ఏమై ఉండొచ్చు?
కానీ ఇప్పుడు మీరు ఇంత డేటా చెప్తారు, కానీ వైఎస్ఆర్సీపీ ఏమంటుంది, ఆఖరికి అనంతపురం స- సత్యసాయి జిల్లాలో ఉన్నటువంటి చిన్న ఎంపీపీ ఎలక్షన్స్కి నియోజకవర్గ స్థాయిలో ఉన్నటువంటి చిన్న ఎంపీపీ ఎలక్షన్స్ కూడా ఒక కార్యకర్తను మట్టు పెట్టుకున్నారు అనేది వాళ్ళు ఆరోపణలు చేస్తున్నారు.
సరే, లింగమయ్య హత్య గురించి మీరు ప్రస్తావిస్తూ ఉన్నారు.
ఉమ్.
అది ఎందుకు జరిగింది, ఎట్లా జరిగింది, దానివల్ల ఉద్రిక్తత వాతావరణం ఎలా ఏర్పడింది, అది కొద్దిగా పెద్ద డిబేటబుల్ అంశం.
ఉమ్.
సో మనం టైం కన్స్ట్రైంట్ వల్ల
కానీ అక్కడ వాస్తవానికి అది రాజకీయానికి పార్టీకి సంబంధించిందా లేకుంటే లోకల్ ఫ్యాక్షన్ సంబంధించినటువంటి ఇష్యూ?
అంటే ఇక్కడ ఇక్కడ మనం మాట్లాడుకునే హత్యలన్నీ కూడా రాజకీయ నేపథ్యంలో జరిగిన హత్యలుగా పరిగణించవలసి వస్తుంది. ఇది కేవలం కుటుంబ సమస్యల వల్ల, వ్యక్తిగత కారణాల వల్ల జరిగిన హత్యలు కాదు, రాజకీయ నేపథ్యంలో జరిగిన హత్యలుగా మనం ప్రస్తావన తీసుకోవచ్చు. ఇది ఒక ఎత్తు అయితే, మరి అక్రమ కేసులు, సక్రమ కేసులు అని పెద్ద ఎత్తున ఇప్పుడు పెద్ద దుమారం, ఈ రెండు పదాలు ఎక్కువ వినిపిస్తా ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో. కేసు బుక్ అయిన వెంటనే ఒక పార్టీ వాళ్ళు అక్రమ కేసు అంటారు, ఇంకొక పార్టీ వాళ్ళు సక్రమ కేసు.
ఈ సక్రమమే అంటారు. అవును.
ఇది పెద్ద చర్చ జరుగుతుంది.
అవును.
మరి ఇదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో గతంలో ఐదు సంవత్సరాలు పరిపాలించినప్పుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన యాక్టివిస్టుల మీద two thousand five cases book అయినాయి. రకరకాల కారణాల వల్ల, రాజకీయ కారణాల వల్ల, వ్యక్తిగత కారణాల వల్ల బుక్ అయిన కేసులు కానీ హత్యలు కానీ మనం ప్రస్తావించటం లేదు, ఎందుకంటే అది వ్యక్తిగతం కాబట్టి. అదే Janasena పార్టీకి సంబంధించిన నాయకుల మీద two thousand fourteen cases book అయినాయి గతంలో. బీజేపీ పార్టీకి సంబంధించిన వాళ్ళ మీద అరవై తొమ్మిది కేసులు బుక్ అయినాయి. మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో అమరావతి రాజధానికి భూములు ఇచ్చిన రైతులు వాళ్ళు ఏం పాపం చేయకుండా అమరావతి నిలవాలా అని కోరుకొని పెద్ద ఎత్తున భారతదేశంలో ఇంతకాలం జరగనంత ఉద్యమం వాళ్ళు చేశారు. మరీ ముఖ్యంగా లేడీసు, అమరావతి రైతులు, భూమి ఇచ్చిన వారు, అటువంటి వారు
కేవలం ప్రాంతం డెవలప్మెంట్ అవుతుంది, క్యాపిటల్ వస్తున్న ఉద్దేశంతో.
ఎస్ భూమి ఇచ్చిన వాళ్ళు రైతుల మీద టూ హండ్రెడ్ సిక్స్టీ సెవెన్ రైతుల మీద two thousand five hundred twenty six కేసులు బుక్ చేశారు. ఏం పాపం చేశారు రైతులు భూమి ఇచ్చినందుక, అమరావతి ఇక్కడ స్థాపించాలని కోరుకున్నందుక two thousand five hundred twenty six cases వాళ్ళ మీద బుక్ అయినాయి.
yes.
ఈ విధంగా చూసినప్పుడు ఎందుకు ఇంత డిస్ట్రక్టివ్ పరిపాలన జరిగింది ఐదు సంవత్సరాల్లో అని మనం ఒక్కసారి పరిశీలన చేస్తే త్రీ డి ఫార్ములా అవలంబించటం వల్ల జగన్ రెడ్డి గారు ఇంత విధ్వంసమైన హత్యలు కానీ కేసులు కానీ పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్ ఐదు సంవత్సరాల్లో జరిగినాయి.
సో ఇప్పుడు త్రీ డి అంటే డీలు మూడా?
ఎస్, ఏమంటే డిసెప్షన్ అంటే మోసం, డిస్ట్రక్షన్ అంటే విధ్వంసం, మూడోది ఏంటంటే డిస్ట్రాక్షన్ అంటే దారి మళ్లించటం లేదా diversion politics. So deception, destruction, distraction ఈ మూడు డీల్ ఫార్ములా అవలంబించటం వల్ల ఆంధ్రప్రదేశ్లో ఇంత విధ్వంసమైన హత్యలు కానీ కేసెస్ కానీ ఎక్కువ సంఖ్యలో నమోదైనాయి. ఆ విధమైన పరిపాలన వీళ్ళు త్రీ డి ఫార్ములా పెట్టుకొని పరిపాలించడం వల్ల జరిగినట్టుగా మనం భావించవచ్చు. సరే, సబ్సిక్వెంట్గా గవర్నమెంట్ మారింది, ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు మళ్ళీ చర్చ ఏం జరుగుతుంది? అప్పటి ప్రభుత్వంలో బాగా జరిగిందని వాళ్ళు, ఇప్పుడు ప్రభుత్వంలో బాగా జరిగిందని మనం ఈ గవర్నమెంట్ వాళ్ళు అంటున్నారు. నేనేమంటానంటే దీన్ని నిష్పక్షపాతంగా ఏ ప్రభుత్వంలో ఎంత గ్రోత్ జరిగింది, ఏం జరిగింది. ఇప్పుడున్న ఎన్డీఏ గవర్నమెంట్లో త్రీ సి ఫార్ములా అవలంబిస్తున్నారు. అంటే క్యాండోర్ అంటే ఏమంటామంటే నిష్కల్మషం అంటారు. తర్వాత కన్స్ట్రక్షన్ అంటే నిర్మాణాత్మకం, నిర్మాణం. తర్వాత కన్వెక్షన్, కన్వెక్షన్ అంటే ఏంటంటే నమ్మకం. సో ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం అవలంబిస్తున్న త్రీ సి ఫార్ములా ఏంటంటే క్యాండర్, నిష్కల్మషం, తర్వాత క్రియేషన్ అంటే నిర్మాణం, మూడోది ఏంటంటే కన్విక్షన్ అంటే ఒక నమ్మకం ఏర్పడటం, ప్రజల్లో ఒక నమ్మకాన్ని విశ్వాసాన్ని కలిగించటం. ఈ విధంగా ఎన్డీఏ ముందుకెళ్తుంది.
సో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం డిస్ట్రక్షన్, ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం కన్స్ట్రక్షన్.
కన్స్ట్రక్షన్ ఈ అవుట్లైన్.
ఇది అవుట్లైన్.
సో ఈ విధంగా హ్యావింగ్ సెడ్ that, ఎందుకు ఈ విధంగా అనవాల్సి వచ్చిందంటే జగన్ రెడ్డి ఒక్క ముక్కలో నేను ఒక్క పాయింట్ నేను చెప్తా, దాన్ని బట్టి మీరు కానీ చూసే వ్యూవర్స్ కానీ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. జగన్ రెడ్డి గారు పరిపాలించిన ఐదు సంవత్సరాల కాలంలో S I P B, state level investment promotion board meetings అంటే ఏమంటే ఏదైనా ఒక ఇండస్ట్రియలిస్ట్ లేదా ఒక ఇన్వెస్టర్ రాష్ట్రంలో పెట్టుబడి పెట్టడానికి ముందుకు వచ్చినప్పుడు వాళ్ళు గవర్నమెంట్ని అప్రోచ్ అయినప్పుడు D P R, detailed project report submit చేసినప్పుడు గవర్నమెంట్ దాన్ని పరిశీలించి ఈ పర్టికులర్ సంస్థకి లేదా ఈ ఇన్వెస్ట్మెంట్కి వచ్చిన ఇన్వెస్టర్స్కి ఎంత ల్యాండ్ ఇవ్వాలా, ఏమి బెనిఫిట్స్ ఇవ్వాలా, ఏ ఎట్లా వాళ్ళని అట్రాక్ట్ చేసుకోవాలా, ఏ విధమైన ఫార్ములా వాళ్ళకి అప్లికబుల్ అనేది ఒక డిస్కషన్ చేసి మంత్రివర్గంలో దాన్ని ఆమోదం తెలిపిన తర్వాత వాళ్ళకి ల్యాండ్ అలాట్మెంట్, మిగతా బెనిఫిట్స్, స్కీమ్స్, అలాట్మెంట్స్ జరుగుతాయి. అది జరగటం కోసం state level investment promotion board S I P B అని ఒక మీటింగ్ పెడతారు. జగన్ రెడ్డి గారు పరిపాలించిన ఐదు సంవత్సరాల కాలంలో ఐదు ఎస్ఐపిబి మీటింగ్ జరిగినాయి. ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పది నెలల కాలంలో ఐదు ఎస్ఐపిబి మీటింగ్ జరిగినాయి. ఎక్కడ ఫైవ్ ఇయర్స్లో ఫైవ్, టెన్ మంత్స్లో ఫైవ్ ఎస్ఐపిబి మీటింగ్స్. అంటే ఈ ఒక్క ఒక్క స్టేట్మెంట్ వల్ల state level investment promotion board meetings అన్ని జరిగినాయి అంటే అన్ని ఇన్వెస్టర్స్ వచ్చారు అంటే అంత ఇన్వెస్ట్మెంట్ వచ్చింది అంటే అంత ఎంప్లాయ్మెంట్ జనరేషన్ జరిగింది అనేది మనకు అర్థమవుతుంది. ఇంకా డీటెయిల్డ్గా మన
అంటే మీటింగ్ పెట్టినందు మాత్రం ఎంప్లాయ్మెంట్ జనరేషన్ జరిగింది అనేది కాదు కదా.
మీటింగ్ పెట్టడం వల్ల ఇన్వెస్టర్స్, ఇండస్ట్రియలిస్ట్స్కి వాళ్ళకి పర్మిషన్స్, అప్రూవల్స్, వాళ్ళకి బెనిఫిట్స్, స్కీమ్స్, ఫార్ములాలు, వాళ్ళకి అలాట్మెంట్స్ ఇవన్నీ ఫైనలైజేషన్ చేసి వాళ్ళకి అలాట్మెంట్ ఇస్తారు. అలాట్మెంట్ ఇచ్చిన తర్వాత వాళ్ళు దీన్ని బేస్ చేసుకొని ఇన్వెస్ట్మెంట్కి ముందు నెక్స్ట్ స్టెప్ వెళ్తారు, గ్రౌండ్ అవుతుంది అది ఇన్వెస్ట్మెంట్ అనేది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూసినట్టయితే నిన్న తొమ్మిదో తారీఖు జరిగిన ఆంధ్రప్రదేశ్ ఎస్ఐపిబి మీటింగ్లో పదహారు ఇండస్ట్రీస్కి వీళ్ళు అప్రూవల్ ఇచ్చారు.
పదహారు ఇండస్ట్రీస్కి ఇవ్వటం వల్ల ఎక్స్పెక్టెడ్ ఇన్వెస్ట్మెంట్ ఎంత అంటే thirty one point six thousand crores. దీనివల్ల ఎక్స్పెక్టెడ్ ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ఎంత అంటే thirty two point six thousand employees. ఇంత ఇన్వెస్ట్మెంట్, ఇంత ఎంప్లాయ్మెంట్ జనరేషను, సిక్స్టీన్ ఇండస్ట్రీస్ నిన్న తొమ్మిదో తారీఖు ఏప్రిల్లో జరిగిన ఆంధ్రప్రదేశ్ ఎస్ఐపిబిలో ఒక నిర్ణయం తీసుకున్నారు. అది రాబోయే రోజుల్లో ఈయనకి అప్రూవల్స్ అయిపోయిన తర్వాత అది ఇండస్ట్రీ గ్రౌండ్ అవుతా ఉంది. దానివల్ల నెక్స్ట్ ఎంప్లాయ్మెంట్ జనరేషన్ రావటం వల్ల, స్టేట్కి ఇన్కమ్ రావటం వల్ల, సంపద సృష్టించటం వల్ల, సృష్టించిన సంపదని మిగతా వాళ్ళకి పంచటం అనేది ఫార్ములా. ఇదే విధంగా మనం ఒకసారి పరిశీలించినట్లయితే డేటా ఒకటి చెప్తా, ఎక్కడ విధ్వంసం జరిగింది, ఎక్కడ వికాసం జరిగింది. For example twenty twenty three twenty twenty four financial year కనుక మనం తీసుకుంటే జిఎస్పిడి అంటారు, జాతీయ స్థూల ఆదాయం అని అనవచ్చు తెలుగులో. అది కనుక చూసినట్టయితే ఆ ఫైనాన్షియల్ ఇయర్కి six point one nine percent, ఇది స్టాటిస్టికల్ డేటా. అదేవిధంగా per capita income, per capita income ఎంత ఎక్కువ ఉంది అంటే ఆ రాష్ట్రం అంత అభివృద్ధి చెందుతుంది అనేది ఇది ఒక ప్రామాణికంగా మనం తీసుకోవచ్చు. పర్ క్యాపిటా ఇన్కమ్ చూసినప్పుడు twenty twenty three twenty twenty four financial ఇయర్లో two lakhs thirty seven thousand nine fifty one. అన్నిటికంటే ముఖ్యంగా స్టేట్ డెవలప్ అవుతుందా లేదా అని దానికి ఇంకొక ప్రామాణికం ఏంటంటే per capita power consumption. Per capita power consumption ఎక్కువగా ఉంటే ఆ స్టేట్ ఎక్కువగా డెవలప్ అవుతుంది అనేది ఒక ప్రామాణికం. సరే, twenty twenty three twenty twenty four financial ఇయర్లో per capita power consumption one thousand two hundred thirty four K W H. ఇది నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్ చూద్దాం. అంటే ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత twenty twenty four twenty twenty five financial year అంటే ఏప్రిల్ నుంచి మార్చి వరకు ఉన్నటువంటి financial year twenty twenty four twenty twenty ఫైవ్కి జిఎస్డిపి వచ్చేసి eight point two one percent. అంతకు ముందు ఇయర్ జగన్ రెడ్డి గారు పరిపాలించిన కాలంలో six point one nine percent. N D A వచ్చిన వన్ ఇయర్ ఫైనాన్షియల్ ఇయర్లో eight point two one percent. అంటే జిఎస్డిపి పెరిగింది, స్టేటు వృద్ధిలోకి వస్తూ ఉంది అని నేను చెప్పటం కాదు, ఈ ప్రామాణికాన్ని చూస్తే మనకు అర్థమవుతుంది
అంటే డేటా కానీ స్టాటిస్టికల్ రికార్డ్స్ చూస్తే అర్థమవుతుంది.
అర్థమవుతుంది రెండో అంశం మనం చూద్దాం. పర్ క్యాపిటా ఇన్కమ్ వచ్చినప్పుడు two lakhs sixty eight thousand six hundred fifty three అంటే పర్ క్యాపిటా ఇన్కమ్ పెరిగింది, అంటే స్టేట్ గ్రోత్లోకి వెళ్ళిపోయింది. నెక్స్ట్ థర్డ్ పాయింట్ చూద్దాం, పర్ క్యాపిటా పవర్ కన్జంప్షన్. గతంలో ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ ఇయర్లో one thousand two hundred thirty four ఉన్న per capita power consumption N D A government వచ్చిన వన్ ఫైనాన్షియల్ ఇయర్లో one thousand three hundred fifty seven K W H, అంటే పర్ క్యాపిటా పవర్ కన్జంప్షన్ పెరిగింది. ఈ పెరగటం వల్ల ఈ మూడు ప్రామాణికాలను పరిశీలించినట్టయితే ఎన్డీఏ వచ్చిన పది నెలల కాలంలో స్టేటు డెవలప్ అవుతా ఉంది అనేది చెప్పకనే మనకు అర్థమయ్యే స్టాటిస్టికల్ ఇన్ఫర్మేటివ్ డేటా.
దీన్ని ఇంకొకసారి మీరు ఇంతకుముందు అడిగారు, ఎస్ఐపిబిలో అప్రూవల్ అయితే ఇండస్ట్రీస్ వచ్చినట్టేనా అని. ఫర్ ఎగ్జాంపుల్ గతంలో పది నెలల కాలంలో జరిగిన నాలుగు ఎస్ఐపిబిల్లో వీళ్ళు అప్రూవల్ చేసి ఇచ్చిన తర్వాత ఇప్పటి వరకు ల్యాండ్ అయిన ఇండస్ట్రీస్ అంటే గ్రౌండ్ అయిన ఇండస్ట్రీస్, స్టార్ట్ చేసిన ఇండస్ట్రీస్ మనం ఒక్కసారి చూసినట్టయితే పదిహేను ఇండస్ట్రీస్ ఉన్నాయి. ఈ పదిహేను ఇండస్ట్రీస్ వల్ల ఎయిట్ ల్యాక్స్ క్రోర్స్ ఇన్వెస్ట్మెంట్ ఆంధ్రప్రదేశ్లో వచ్చేసింది. Four lakhs employment generation already వచ్చేసింది ఆంధ్రప్రదేశ్కి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసినట్టయితే టీసీఎస్ కానీ, మిట్టల్ కానీ, ఎన్హెచ్పిసి కానీ, ఏపీ జెన్కో కానీ, యాక్షన్ టెస్సా కానీ, హీరో ఫీచర్ కానీ, టాటా పవర్ కానీ, యాస్తర్ ఎంటర్ప్రైజెస్ కానీ, ఎల్జీ ఎల్జీ ఎలక్ట్రానిక్స్ కానీ, ఎన్టీపీసీ కానీ, గ్రీన్ ఎనర్జీ కానీ, భారత్ పెట్రోలియం కానీ, రిలయన్స్ ఇండస్ట్రీస్ కానీ భారీ పెట్టుబడితో ఆల్రెడీ స్టార్ట్ చేశారు పదిహేను ఇండస్ట్రీస్. దానివల్ల ఇంత పెద్ద ఎత్తున ఎంప్లాయ్మెంట్ జనరేషన్, ఇన్వెస్ట్మెంట్స్ ఆల్రెడీ స్టేట్లోకి వచ్చేసినాయి. ఇవన్నీ మనం ఒక్కసారి ఓవరాల్గా పరిశీలించినప్పుడు గతంలో పరిపాలించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు డిసెప్షన్, డిస్ట్రక్షన్, డిస్ట్రాక్షన్ ఒక ఫార్ములా పెట్టుకున్నారు. ఎన్డీఏ గవర్నమెంట్ వాళ్ళు ఈ పది నెలల కాలంలో మనం పరిశీలించినట్టయితే క్యాండోర్, కన్స్ట్రక్షన్, కన్వెక్షన్ అనే ఫార్ములా పెట్టుకొని ముందుకెళ్తా ఉన్నారు. స్టేటు అభివృద్ధి చెందుతుంది అని దీని ద్వారా మనకి స్పష్టంగా అర్థమైంది. ఈ డేటాని ప్రకారం మనం యాక్సెప్ట్ చేయక తప్పదు.
Thank you sir. So ఇది ఖచ్చితంగా three D versus three C formula గురించి రవీంద్రబాబు గారి విశ్లేషణ. సో మీరు కూడా జగన్ గవర్నమెంట్లో త్రీ డి ఫార్ములా అవలంబించారా, అట్లాగే ఇప్పుడు కూటమిలో త్రీ సి ఫార్ములా అవలంబిస్తున్నారా, ఏం జరుగుతుంది? మీ అభిప్రాయాల కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.